లక్ష్మి, ఏం చేస్తున్నావు? ఏం కూర చేస్తున్నావు ఈరోజు?
కూర ఒకటి గోపిగడ్డ పప్పు.
ఆ?
గోపిగడ్డ పప్పు.
గోపిగడ్డ ఓహో.
పప్పు. ఇంకొకటి.
ఇంకోటి?
ఇగో.
ఓ, ఇష్టమైన పప్పుచారా?
చారు.
ఏంటిది?
టమాటా మామిడి కందిపప్పు చారు. మామిడికాయ, ఎండుమిర్చి, టమాటా.
ఓ, చాలా ఇష్టం నాకు అది. ఇది?
చాయ్ పోసిన. గోపిగడ్డ.
ఇది రెండా?
రెండు గోపిగడ్డ పప్పు.
పప్పుచారు అంటే చాలా ఇష్టం నాకు.
మామిడికాయ వేసిన ఇగో.
చాయ్ విషయం కదా, చాయ్.
అవు, చాయ్ పోసిన.
మరి మనకేనా? తాగాలి ఇంకా నువ్వు ఇంకా.
నేను ఏం కష్టం మామిడికాయ.
ఇది పుల్లగా పుల్లగా మంచిగా ఉంటుంది. నాకు చాలా ఇష్టం పప్పుచారు అంటే. ఇది కలుపు మర్చిపోరా.
మాడిపో.
గోపిగడ్డ ఇది ప్రియా.
ఫ్రై.
ఈరోజు స్పెషలా?
స్పెషల్, ఈరోజు స్పెషల్.
కుమ్ముడు ఇక.
పుల్లగా.
తినుగడే. సరే మరి కుమ్ముడే ఇక తినుడే ఇక.
తినుడే. మామిడికాయ పుల్ల పుల్ల టేస్ట్ మంచిగా ఉంటుంది.
సరే మరి.
సరే, బాయ్.
ఓకే.